మనం ఎప్పుడు ట్రెండ్ ఫాలో అనమాట, ట్రెండ్ సెట్ చేస్తూ ఉంటాం అనమాట. అలాగే నేను కూడా ఓల్డ్ శారీస్కి న్యూ బ్లౌజెస్ ట్రెండ్ సెట్ చేస్తూ ఉంటాను దానికి తగ్గట్టు. ఇది ఓల్డ్ శారీ అండి, న్యూ బ్లౌజ్ అనమాట. అది మొన్న నా పెళ్లి రోజు నా పెళ్లి రోజుకి తీసుకున్నాను జనవరిలో. అప్పుడు తీసుకున్న దగ్గర నుంచి దీనికి పేరప్ చేసుకోవాలి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. అయితే ఇప్పుడైతే సెట్ అయింది. హలో అండి, welcome back to our channel A to Z TAlKS. ఇవాళ మన వీడియో వచ్చేసి ఓల్డ్ శారీకి న్యూ బ్లౌజ్ పేరప్ చేసుకోవడం అనమాట. నా దగ్గర నేను ఎప్పుడు కూడాను నాకు ఒక చిన్న అదే దాన్ని ఏమంటారు హాబీ ఉందనమాట. నా ఓల్డ్ బ్లౌజెస్ ఓల్డ్ శారీస్కి న్యూ బ్లౌజెస్ సెట్ చేస్తూ ఉంటాను అనమాట. అది మీషోలో పర్చేజ్ చేస్తాను. ఒక్కొక్క బ్లౌజ్ నచ్చితే కనుక శారీ అయితే కొనుక్కుంటాను, ఎందుకంటే స్టిచ్ చేసినా అదే కాస్ట్ అవుతుంది కదండి ఎక్కువ, స్టిచ్చింగ్కి ఎక్కువ కాస్ట్ అయిపోతుందని చెప్పేసి బ్లౌజులు నేను మీషోలో పర్చేజ్ చేస్తాను ఎక్కువ. వాటికి నేను శారీస్ని డిజైన్ చేసుకుంటాను అనమాట. నేను ఎక్కువ అలా అలా ట్రై చేస్తూ ఉంటాను. ఎప్పుడు మనం ఏదన్నా శారీ కట్టుకుని బయటకు వెళ్తే మీరు ఈ బ్లౌజు శారీ ఒక దగ్గర తీసుకున్నారా లేకపోతే వేరే వేరే దగ్గర తీసుకున్నారా అని అడుగుతారనమాట. అట్లా అట్లా ట్రెండ్ సెట్ చేసుకుంటాను నేను ప్రజెంట్ అయితే. ఈ కలర్ కాంబినేషన్ నచ్చింది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ బ్లౌజ్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ శారీకి ఒకసారి పేరప్ చేసి చూద్దామని చెప్పేసి. చూస్తే ఎలా ఉంటుంది ఏంటా, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, ఒకసారి వేసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి, బయటకి వేసుకెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక ఐడియా వచ్చింది. బయటికి వెళ్ళే ముందు మనం ట్రయల్ పార్ట్ కింద మనం వేసుకుని ఇంట్లో చూసుకుంటే బాగుంటుంది కదా అని ఒక ఐడియా కూడా వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇలా దీన్ని పేరప్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇదైతే నైట్ టైం ఏ మ్యారేజ్ కన్నా లేకపోతే బర్త్డే ఫంక్షన్ కానీ వెళ్ళినప్పుడు తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇయర్ రింగ్స్ అయితే కొంచెం ట్రెండీగా సెట్ చేసుకోండి, కొంచెం హెవీగా ఉన్నాయి అయితే బాగుంటాయి అనమాట ఇలాంటి లుక్ వచ్చినప్పుడు మనకి. అండ్ నేనైతే అవి సెట్ చేసుకున్నాను. కాకపోతే అది మరీ అంత థిక్ బ్లూ కాదు, అంత లైట్ గ్రీన్ కూడా కాదనమాట. రెండు కాంబినేషన్లు ఉన్నాయి కాబట్టి నాకు సెట్ అయినాయి అనిపించింది ఫేస్కి. కొంచెం పెద్ద పెట్టుకోవడం వల్ల కొంచెం లుక్ అనేది మనకు వస్తుంది అనమాట అప్పటికప్పుడు. నేనైతే అలాగే సెట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఏదైనా సరే ట్రెండ్ సెట్ చేస్తూ ఉంటాను. మనం ఎక్కడికి వెళ్ళినా సరే స్పెషల్ లుక్ ఉండాలి కదా మనకని చెప్పేసి నేను అలా సెట్ చేసుకుంటాను అనమాట. అందుకని కొంచెం మనం ఎక్కడికి వెళ్ళినా సరే కొంచెం స్పెషల్గా అట్రాక్షన్గా కనిపిస్తాం కదా. అయినా హైట్ కదా నేను కొంచెం అట్రాక్టింగ్గా ఉంటాను. బట్ దాన్ని దాన్ని బేస్ చేసుకొని నేను శారీస్ అండ్ బ్లౌజెస్ కూడా సెట్ చేసుకుంటాను అనమాట. బ్లాక్స్ బ్యాక్ సైడ్ ఏమో మనకి బ్లౌజ్ వచ్చేసి రౌండ్ షేప్ కుట్టించుకుంటానండి నేను, ఎందుకంటే నాకు ఎక్కువ రౌండ్ షేపు బాగుంటుంది బ్యాక్ సైడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి డీప్ నెక్ పెట్టించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అట్లా సెట్ చేసుకుంటాను. బ్లౌజ్ కూడా చాలా బాగా స్టిచ్ అయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు బాగా కుదిరింది అనమాట బ్లౌజ్ అనేది. నేను రెగ్యులర్గా కుట్టించుకుని ఆవిడ దగ్గర కుట్టించుకుంటాను, చాలా బాగున్నది కదా. పేరప్ అయితే బాగా చేశాను. ఏదైనా లావణ్య గ్రేట్ కదా మరి. అయితే లాంగ్ తెద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను, కాకపోతే అదేమో రాలేదు. తర్వాత నెక్స్ట్ ఎక్కడొక్కడ పిక్ అయితే నేను యాడ్ చేస్తాను, చూసేయండి. మీ దగ్గర ఏమైనా ఓల్డ్ శారీస్ ఉంటే కనుక ట్రెండీగా బ్లౌజ్ సెట్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నన్ను పిక్స్ తీసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనే అలా స్టిల్స్ ఇచ్చుకుంటున్నాను అనమాట. దాని తర్వాత మన వీడియో నుంచి పిక్స్ తీసుకొని అలా సెట్ చేసుకోవచ్చు అని చెప్పేసి నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే ఈ అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఏ స్టైల్ ఏమి వేయాలా అని అర్థం కాలేదనమాట. వదిలేస్తే బాగోదు, ఏం చేయాలా ఏంటని అనుకున్నాను. అండ్ తర్వాత ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు దానికైనా హెయిర్ స్టైల్ ఎలాంటి హెయిర్ స్టైల్ అయితే బాగుంటుంది ఏంటని దాని మీద ఒక అదే సెట్ చేసుకొని ఆ హెయిర్ స్టైల్ కూడా అలా పే దాన్ని సెట్ చేస్తాను అనమాట. అలాగైతేనే అంటే హెయిర్ స్టైల్ అనేది కొంచెం నాకు ఇబ్బంది అనమాట. అంటే మరీ అంత లాంగ్ అని కాదు, ఫ్రీజీ ఫ్రీజీగా ఉంటుంది హెయిర్ అని చెప్పేసి నెక్స్ట్ నేను ఎక్కువ హెయిర్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టను, జుట్టు వదిలేను అలా అని చెప్పేసి ఏదో ఒకటి జడేసుకుంటాను. కాకపోతే ఏంటంటే బ్యాక్ సైడ్ నాకు కుదరదు కాబట్టి మరీ అంత పొడవు అని చెప్పను నేను. ఎవరన్నా పొడవు కొద్దిగా పొడవుగా ఉన్న జడ హెయిర్ ఎవరన్నా హెయిర్ స్టైల్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట నాకు. అలా సెట్ చేసుకుంటే బాగుంటుంది ఎప్పుడైనా సరే. మీరైనా సరే ఎవరన్నా పక్కన కొద్దిగా జడ వేయమని చెప్పండి. ఎక్కడికైనా ఫంక్షన్లకి వాటికి అయినా వెళ్ళినప్పుడు ఎప్పుడు నేను ఒకే రీతిలో జడేసుకుంటాను అనమాట. హెయిర్ స్టైల్ అనేది ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి నేను. నా హెయిర్కి ఏ స్టైల్ బాగుంటుందా అనేది కూడా ఒకసారి దాన్ని స్టడీ చేయాలన్నమాట. ఫైనల్ అయితే లుక్ అదనమాట. ఎలా ఉంది ఏంటని కామెంట్ చేసేయండి. నా గొంతు కూడా పోయింది మొత్తానికి, ఏదో సంథింగ్ మనం బయటికి వెళ్ళేసిన దగ్గర నుంచి కొంచెం తేడా తేడాగానే ఉంది, దాన్ని ఏంటో కనిపెట్టాలి. ఓకేనా? మీరైతే సండే ఏం కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నారు ఏంటి, ఎట్లా ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు అని కామెంట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు కూడా ఇట్లా ట్రెండీగా సెట్ చేసుకోండి. ఫైనల్ లుక్ అయితే నేను ఒకసారి నేను ఫుల్ పిక్ అయితే యాడ్ చేస్తాను లాస్ట్లో కానీ ఫస్ట్లో కానీ, అది మిస్ అవ్వకుండా చూసేయండి. అదే అంటున్నా చెప్తున్నాను అనమాట, ఏదైనా సెట్ అవుతుంది కానీ నా హెయిర్ స్టైల్ మాత్రం అస్సలు సెట్ కాదని చెప్పేసి. ఇంకా సెట్ అవ్వాలంటే దాన్ని ఇంకా దానికి కావాల్సినవి చేయాలన్నమాట హెయిర్కి. అలాంటి మనం మొన్నే కదా హెయిర్ లాస్ అయింది చాలా, అందుకని చెప్పేసి నేను ఇంకా దాని మీద హెయిర్ని ఏమి ఇబ్బంది పెట్టట్లేదు. అది ఎదిగే వరకు కూడా కొంచెం దాన్ని సెన్సిటివ్గా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి దాన్ని అలా అలా కాపాడుకుంటూ వస్తున్నాను అనమాట. దాని దాని గురించి తెలియాలి కదా, ఇబ్బంది పడకుండా దాన్ని ఇబ్బంది పెట్టకుండా.
ఫైనల్ outfit అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇలా outfit డిజైన్ చేసుకోండి ఇంట్లోనే మనకి నచ్చిన విధంగా. మన కంఫర్ట్ ముఖ్యం కదా ముందైతే, అందుకనే ఇట్లా సెట్ చేసుకోండి. Thanks for watching my video. Thank.